వైకాపా రౌడీ రాజకీయాలు, భారీగా దెబ్బలు. ఎన్నికల సమీపిస్తున్న వేళ వైకాపా రాజకీయాలకు తెర లేపింది. వివిధ జిల్లాల్లో తెదేపా కార్యకర్తల లక్ష్యంగా దాడులకు తెగబడుతూ భయానక పరిస్థితులకైతే సృష్టిస్తుంది. పల్నాడు జిల్లా గురజాల మండలం దైవ గ్రామానికి చెందిన తెదేపా కార్యకర్తల కలంకాయల వెంకయ్య, శ్రీనివాసరావు మరికొంత కొందరు సోమవారం రాత్రి ప్రచారం ముగించుకుని ఇంటికి వెళ్తున్న నేపథ్యంలో వారి మీద అయితే దాడి చేశారనమాట. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే అక్కడ అలా జరిగింది. ఇక సత్యసాయి జిల్లా చూసుకున్నట్లయితే కనగాన కనగానపల్లి మండలం రాంపూర్లో రాప్తాడు నియోజకవర్గంలో తెదేపా అభ్యర్థి సునీత ఎన్నికల ప్రచారం నిర్వహించడానికి వెళ్లారు. ప్రచార వాహనం గ్రామంలోకి రాగానే వైకాపా కార్యకర్తలు అయితే దాడి అయితే చేయడం జరిగింది. ఇక పల్నాడు జిల్లా ఇక్కడ నూజండ్ల మండలం రా రాముడుపాలెంలో కొద్ది రోజులుగా తెదేపా జనసేన కార్యకర్తలు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. సో వారిపై కూడా వైకాపా నాయకులు అయితే దాడి చేశారు. ఇక ప్రకాశం జిల్లా చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లా దర్శి మండలం ఇక్కడ చందూరులో తెదేపా నాయకుడు శెట్టినేని సత్యనారాయణ రాత్రి తన స్నేహితులతో కలిసి గ్రామ సమీపంలోని ప్రస్తుత రాజకీయాల గురించి చర్చించుకుంటూ అదే సమయానికి సమయంలో గ్రామానికి చెందిన వైకాపా నాయకులు సత్యనారాయణపై రాయితో దాడి చేశారు. ఇక పల్నాడు జిల్లా ఈవూరు మండలం ముప్పెల్ల మాజీ సర్పంచ్ తెదేపా నాయకుడు మోదుగ నరసింహారావును కూడా కారును గుర్తు తెలియని వ్యక్తులైతే వేకువజామున తగలబెట్టారన్నమాట. సో ఈ విధంగా భారీగా చూసుకున్నట్లయితే ఏపీలో వైకాపా నేతలు అనేవారు tdp నేతలపై దాడులు అయితే చేస్తున్నారు. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.